ఈ యొక్క భస్మ బుధవారం శుభ సందర్భంగా మూడు విషయాలు మనం నేర్చుకుందామండి. మొదటిగా మనం చూస్తే నిజమైన విశ్వాసి. సంఘములో విశ్వాసులందరూ విశ్వాసులుగా ఉంటూ ఉన్నారు. కాబట్టి నిజమైన విశ్వాసం అనేటువంటిది కూడా ఉన్నది అని దేవుని యొక్క వాక్య గ్రంథం ద్వారా మనం గమనించాలి. ఇక్కడ కొంచెం మనకి అనుమానం వస్తుంది, అందరము విశ్వాసులమే కదా, నిజమైన విశ్వాసి ఏంటి అని మరి చాలా పెద్ద ప్రశ్న ఎదురవుతుంది. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? మరి అది ఆలోచించినప్పుడు, గ్రహించినప్పుడు మాత్రమే, దాని గురించి విన్నప్పుడు మాత్రమే ఆ విషయం మనకి క్షుణ్ణంగా అర్థమవుతుంది. ఇలాగా గమనించుదాం. అందులో ఏమన్నదో, నిజమైన విశ్వాసం అంటే ఎలా ఉంటాడు అనే దాని గురించి కొంచెం ధ్యానం చేసుకుందాం. నిజమైన విశ్వాసి ఈ మొదటి రోజున ప్రభు యొక్క సన్నిధానంకు వెళ్ళి ఏం చేస్తారంటే మహావినయముతో, ప్రభువా నేను బూడిదనై ఉన్నాను, ధూళినై ఉన్నాను అని చెప్తూ ఉంటారు. మరి స్త్రీ అయినా పురుషుడైనా చిన్నదైనా పెద్దదైనా నిజమైన విశ్వాసి ఈ మొదటి రోజు మొదలుకొని ప్రభు యొక్క సన్నిధానంకు వెళ్ళి మహావినయంతో ఏం చేస్తారంట? ప్రభువా నేను బూడిదనై ఉన్నాను, ధూళినై ఉన్నానని చెప్పి చెప్తూ ఉంటారు. మరి మాట చెప్పడానికి అందరికీ మనసు అంగీకరించదండి, శరీరం కూడా ఒప్పుకోదు. మరి పాద్రి గారు చెప్పమన్నారని చెప్పి ఏదైనా చెప్తే అలా చెప్పమన్నారని చేసి చెప్పటమే కానీ శరీరాన్ని తన స్వాధీనంలో ఉంచుకొని మనసును మరి గ్రహించి, మనసు యొక్క ఉద్దేశం ఆలోచన గ్రహించి మరి పూర్ణ ఆత్మతో, పూర్ణ హృదయంతో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో అబ్రహాము గారి వలె మరి మనస్ఫూర్తిగా ఒప్పుకోవాలంటే అది అందరికీ ఇష్టం ఉంటుంది.
ఆ విషయాన్ని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి అందరూ పేరు విశ్వాసులే కానీ ఈ మాట అందరూ చెప్పడానికి ఇష్టపడరు. కాబట్టి ప్రియులారా, అందరూ కూడా చెప్పలేరు అనే సత్యాన్ని ఇక్కడ మనం గ్రహించాలి. మరి అంత మాత్రమే కాదు, గుడిలో మాత్రమే కాదు, మీటింగ్లో మాత్రమే కాదు, ఇండలో మాత్రమే కాదు, అబ్రహాము వలె హృదయంలో హృదయపూర్వకంగా చెప్పాలి. ఇది అంత సులువైన విషయమే కాదు ప్రియులారా. మరి అబ్రహాము మనలాంటి మానవుడే కదండి. మరి మనవలే ఆయన సామాన్యుడే, కానీ ఆయన దేవుణ్ణి తన హృదయంలో దేవునికి స్థలమిచ్చారు. దేవుడే తనకు సర్వముగా దేవుని యందు విశ్వాసం ఉంచారు. దేవుని తర్వాత ఏదైనా, ప్రభువు తర్వాత నా ప్రభువు తర్వాత అని ఆయన గొప్ప తీర్మానం చేసుకున్నారు తన జీవితంలో. అందుచేత ఆయన అంత గొప్ప ప్రార్థన దేవుని సన్నిధిలో చేస్తూ ఉన్నారు, చేసి ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే అబ్రహాము విశ్వాసులకు జనకుడు అయినను ఆయన నేను ధూళిని అని అంటే, మరి అబ్రహాము గారి యొక్క చరిత్రలో మనం గమనిస్తే విశ్వాసులకు జనకుడు అంటే విశ్వాసులకు తండ్రి, విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహామే నేను ధూళిని బూడిదను అంటే, మరి అబ్రహాము అంతటి వారము నేను కానీ నీవు కానీ లేక మనలో ఎవరైనా కానీ అంతటి వారమై ఉన్నామా?
లేదు.
అబ్రహాము గారికి మనం పోల్చుకుంటే సరిపోతామా?
తెలుగు.
కానీ మరి ఈయనకున్న ప్రత్యేకత చూడండి ప్రియులారా, దేవుని చేత బిరుదు పొందాడు. ఈయన ఆయన పెట్టుకున్న పేరు కాదు, లేదా ఎవరో మానవులుగా చెప్తే ఆయన అలాగా బిరుదు కలిగి ఆ పదవి కలిగి లేకపోతే ఆ గొప్పతనం కలిగి పిలిపించుకోవడం అనిపించుకోవడం కాదు. ఒకటి సృష్టికర్తయు, రెండవది రక్షణకర్తయు, ఆదరణకర్త అయినటువంటి సృష్టికి కర్త అయినటువంటి మానవ సంతతికి పాప పరిహారకుడు, వ్యాధి పరిహారకుడు, శిక్ష పరిహారకుడు అయినటువంటి అన్ని లోకముల కంటే పైలోకం ఉన్నత లోకంలో మహోన్నత సింహాసనంపై ఆసీనుడై ఆసీనుడై ఉన్నటువంటి అబ్రాహ దేవుడు అబ్రహాం గారికి ఈ పేరు పెట్టాడు. లేకుంటే అబ్రహాం గారికి ఈ పేరు, ఈ బిరుదు ఉందని కూడా తెలియదు. ఏ అధికారి పేరు పెట్టినా, ఏ అధికారి బిరుదిచ్చినా, మరి ఎవరు ఏ విధంగా గొప్పవారిగా గొప్పవారిగా చేసినా అది ఆ, అనిపించుకోవడానికి ఇష్టపడి ఇష్టం పడుతూ ఉంటాము. వాడు పిలవడానికి కూడా మగవాడని పిలుస్తూ కూడా ఉండు ఉంటూ ఉంటారు. కానీ ఎంతవరకు పనిచేస్తుంది అంటే వాళ్ళకి ఇష్టమైన సేపు పనిచేస్తుంది. రెండవది, నీ చరిత్ర లేక నా చరిత్ర, మన చరిత్ర ఈ భూమి మీద ఉన్నంతసేపు మాత్రమే పనిచేస్తుంది. ఆ పిదప ఆ పదవి లేక ఆ బిరుదు లేక పేరు ఎందుకు కూడా ఆ, ఉపయోగిస్తుందా? నిరుపయోగం అవుతుంది. పిల్ల ఈ మట్టి శరీరం ఎలాగ మట్టిలోకి కలిసిపోతుందో ఆ పేరు కూడా అట్నే ఈ లోకంలో మాయమైపోతుంది. అది స్థిరం కాదు. కానీ అబ్రహాం గారికి ఈ పేరు పెట్టింది ఎవరు?
దేవుడు దేవుడు
సృష్టికర్త అయినా, ఆ సర్వమానవాళిని రక్షించేటువంటి రక్షణకర్త అయినా, అగ్నిగుండం తప్పించేటువంటి రక్షణకర్త అయినటువంటి, అందరి పాపాలు క్షమించేటువంటి రక్షణకర్త యేసుక్రీస్తు ప్రభువా భక్తుల యొక్క హృదయ హృదయాలలో సింహాసనం వేసుకుని సింహాసనాసీనుడిగా నిత్యము వసించేటువంటి ఆ త్రిత్వ త్రైక దేవుడే అబ్రహాం గారికి ఈ పేరు పెట్టారు.
యేసుక్రీస్తు ప్రభువు.
ఎంత ధన్యుడు అంటారు అబ్రహాం గారు చెప్పండి?
బహుదేవుడు
ఎంత గొప్పవాడు అంటారు దేవుని దేవుని సన్నిధిలో? అంటే ఈయన హెచ్చించుకుంటే దేవుడు హెచ్చించారా?
బహు గొప్ప.
మనం అనేక పర్యాలు హెచ్చించుకుంటాం, నేను గొప్ప నేను గొప్ప అని. అలా యేసు ప్రభు శిష్యులు కూడా ఏం చేశారు? నీకంటే నేను గొప్ప, నీకంటే నేను గొప్ప అని ప్రభువుని అక్కడే ఉంచుకొని ప్రభువుని చూస్తూ ఉండగానే ఒకరు హెచ్చించుకుంటూ ఉన్నారంట. చూడండి ప్రియులారా, మనం హెచ్చించుకోవడానికి ఇష్టపడతాం కానీ మనం హెచ్చించబడలేము. అది మన ఆలోచనే కానీ మనకు అది దొరకదు. కాబట్టి హెచ్చించుకోవడం గొప్ప సంగతి కాదు, కానీ దేవుని చేత దీవించబడడం గొప్ప. అది అబ్రహాము గారికి దక్కింది ఇలా. కాబట్టి అబ్రహాం గారు విశ్వాసులకు జనకుడైనను అంత గొప్ప దేవుని చేత ఏర్పాటులో ఉండి పిలువబడినటువంటి దీవించబడినటువంటి అంత మహనీయుడు. మరి నేను దేవునితో మాట్లాడడానికి లేక దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి ఆ సొదొమ గొమొర్రా విషయంలో తన యొక్క మరి కుమారుడు లోతు లోతు కొరకు ప్రార్థన చేయవలసి వచ్చిన పరిస్థితి ఎదురైనప్పుడు దేవుని సన్నిధిలో ఎలా ప్రార్థన చేస్తున్నాడు? నేను ధూళిని, బూడిదను. చూసారా? అదే మనమైతే ఎలా మాట్లాడతాం చెప్పండి? నీవైతే ఎలా ఉంటావు, లేకపోతే నేనైతే ఎలా ఉంటాను? మరి ఎవరైనా సరే ఎలా ఉంటావు చెప్పండి? దేవుని చేత కొంచెం చనువు దొరికిందనుకోండి, దేవుని సన్నిధిలో దేవుడు కొంచెం దీవించాడు, లేకపోతే మాట్లాడుతున్నాడు, లేకపోతే కల కళ ద్వారా మాట్లాడుతున్నాడు, దర్శనం ద్వారా మాట్లాడుతున్నాడు, లేకపోతే వ్రాత ద్వారా మాట్లాడుతున్నాడు, లేకపోతే ఏదో నీకు ఒక పని అప్పగించాడు అనుకోండి, నువ్వు ఎలా ఫీల్ అవుతావు? సహజంగా మానవంగా మనం ఎలా ఫీల్ అవుతామండి? కాబట్టి అబ్రహాం గారు అలా ఫీల్ అవ్వలేదు. అబ్రహాం గారు దేవుడు ఎంత గొప్పగా ఆయన్ని హెచ్చించి దీవించినా ఆయన ధూళిని బూడిదనై ఉన్నానని చెప్పి దేవుని సన్నిధిలో తను తాను తగ్గించుకున్నాడు.
బూడిదయ్యి తగ్గించు
నిజ స్థితిని గుర్తించాడు. ఇక్కడ బూడిదకి ధూళికి ఉన్న ప్రత్యేకమైన స్థితి మనం గమనిస్తే, బూడిద ఎలా ఏర్పడుతుంది? కట్టెలు కాల్చినప్పుడు బూడిద కట్టెంత దానిలో ఉన్న సారం అంతా కూడా కాలిపోయినప్పుడు ఆ మిగిలేది బూడిద, శూన్యం కదా.
వస్తుంది, బూడిద వస్తుంది.
అది దేనికైనా ఉపయోగిస్తుందా? అది దేనికి ఉపయోగించదు. అది పార బయట పారబోయి వేయబడడానికి కాళ్ళతో త్రొక్కడం మాత్రమే ఉపయోగిస్తాం కదండి. తర్వాత ధూళి ఏంటి? ధూళి మన పాదముల కింద ఉండేది ధూళి. మన ఇంట్లో మరి శుభ్రం చేసినప్పుడు, శుద్ధి చేసినప్పుడు, అంత ఒక చోటకి చేర్చినప్పుడు వచ్చేదే ధూళి. మన చెప్పుల కింద ఉండేది ధూళి, మన పాదాల కంటేది ధూళి. ఇలా ఈ ధూళి ఎందుకైనా ఉపయోగిస్తుందా అంటే, దీనికి ఏమైనా విలువ ఉందా అంటే చెప్పండి, ఎలా విలువ, ఎలాంటి విలువ ఉంది? ఇది కూడా ఊడ్చి బయట పారబోయటమే కానీ దీనివల్ల ఎటువంటి ఉపయోగము లేదు. గాలి వస్తే ధూళి లేచిపోతుంది. ఇలా ఇంత అలకనైనటువంటి చులకనైనటువంటి ఆ నిజమైనటువంటి పదార్థం లేక వస్తువులతో అబ్రహాము గారు తన యొక్క దేవుని సన్నిధిలో ఉన్న తన నిజస్థితిని దేవుని సన్నిధిలో పోల్చుకొని తగ్గించుకొని దేవుని సన్నిధిలో తను తాను దేవునితో మాట్లాడడానికి తెగిస్తూ ఉన్నాను అంటున్నాడు దేవుడు. నిజంగా మనకు మాదిరి అబ్రహాం గారు ఎంత మాదిరో చూడండి ప్రియులారా. కాబట్టి మన పెద్దలను చూసి మనము మాదిరి నేర్చుకోవాల్సిన వారమై ఉన్నాం. యేసు ప్రభు వారు కూడా మనకు మాదిరి ఉన్నారు. ఆయన దేవుడు కదా, దేవుడు దేవమానవుడే, దైవమానవుడే మనకు మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు కనుక మన యొక్క పాపం నిమిత్తం ఆయన మనకు మాదిరిగా ఆయన ఉన్నట్లుగా పేతురు పత్రికలో మనము రెండవ అధ్యాయంలో చూస్తాం. కాబట్టి అబ్రహాం గారు విశ్వాసులకు జనకుడైనప్పటికీ కూడా ధూళిని బూడిదను ధూళిని అని చెప్పి అంటే మరి నీవు నేను అబ్రహాంతో కాదు కానీ మరి మనమేమని పోల్చుకొని దేవుని సన్నిధిలో మనం ఎలా తగ్గించుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి? ఇది గొప్ప ప్రశ్న. ఏం చేయాలండి?
తగ్గించు
ధూళిని అందామా బూడిదని అందామా?
ఎంతకన్నా బూడిద
ఆ ధూళి కంటే ధూళిని, నేను ధూళి కంటే ధూళిని, బూడిద కంటే బూడిదని మనము
బూడిద బూడిద.
మరి మనం చెప్పాలి. అలా దేవునితో మనం చెప్పుకోవాల్సిన వారు ఉన్నాం. కాబట్టి పిల్లల, అలా ఎవరంటారో వారే శ్రమకాలం గుడారంలోనికి చేరగలరండి, రాగలరు. ఈ గుడారంలో ప్రవేశించడం అంత సులువేం కాదు. రావడానికి దేవాలయానికి వస్తాం కానీ మరి దేవుని విశ్వాసం ఉంచుతున్నామని చెప్పి ప్రభువు నమ్ముకుంటాం కానీ విశ్వాసం అనే పేరు మరి సంఘంలో చేర్చబడగానే, సంఘ రిజిస్టర్లో సభ్యునిగా పేరు నమోదు కాగానే విశ్వాసం అనే బిరుదు మనకు కలుగుతుంది. కానీ అది ఈ ఏర్పాటులోకి రావాలంటే అంత సులువుగా, ఇది వ్యక్తిగతమైన విషయం అన్నమాట. నీకు నీ ప్రభుకున్నటువంటి సంబంధాన్ని బట్టి నీకు కలిగేటువంటి గొప్ప మరి ఏర్పాటు. మరి నీకు అందరూ రాగలరంటే ఈ శ్రమ గుడారంలోనికి అందరూ కూడా రాలేరు. కాబట్టి ఎవరైతే ఎలాగ వస్తారో, అలా ఎవరైతే అంటారో వారే శ్రమ కాలపు శ్రమకాలం గుడారంలోనికి రాగలరన్నమాట. ఇంకా మనం గమనిస్తే యోబు గారు కూడా ఒక చక్కని మాట పలుకుతూ ఉన్నారు. యోబు గ్రంథము చూడండి ప్రియులారా, వాక్య గ్రంథం చూద్దాం. యోబు గ్రంథము ముప్పై అధ్యాయము పంతొమ్మిదవ వచనం గమనిస్తే, అలాగే నలభై రెండో అధ్యాయము ఆరో వచనంలో కూడా యోబు గారి గురించి దేవుడు ఈ రకంగా మాట్లాడుతున్నారు. ముప్పై అధ్యాయం పంతొమ్మిది వచనం ఒక భాగం, అలాగే యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయము ఆరో వచనం మరొక భాగం చూద్దాం.
పన్నెండు
పంతొమ్మిది ముప్పై పంతొమ్మిది
ఆయన నన్ను బురదలోనికి త్రోసెను, నేను ధూళియు బూడిదయునైన నైనట్టున్నాను.
ఆయనను బురదలకు త్రోసెను, నేను బూడిదయు
ధూ నేను ధూళియు బూడిదయు నైనట్టున్నాను.
నేను బూడిదయు ధూళినై ఉన్నట్టున్నాను అని చెప్పి యోబు గారు, యోబు అనే మహాభక్తుల గురించి మనం వింటూ ఉంటాం, చదువుతూ ఉంటాం. ఎంత గొప్ప సాక్షి ఇస్తున్నాడు చూడండి, ఆయన ఎంత గొప్పగా తనను తగ్గించుకొని తన స్థితిని నిజ స్థితిని చూస్తున్నాడు చూడండి. నలభై రెండవ అధ్యాయ ఆలోచన కూడా యోబు గ్రంథం చూస్తే, కావున నన్ను నేను అసహించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపడుచున్నాను.
కావున నన్ను నేను అసహించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపడుచున్నాను.
నన్ను నేను అసహించుకొని బూడిలో బూడిదలోను ధూళిలోను పడి నన్ను నేను అసహించుకొనుచున్నాను.
కాబట్టి ప్రియులారా, మరి ఏమన్నటువంటి ఏము కూడా మరి ఇంతటి గొప్ప సాక్ష్యాన్ని తన దేవుని సన్నిధిలో తన గురించి తాను చెప్పుకున్నాడు. కాబట్టి ఒకటి, ఈ శ్రమల గుడారంలో ఎవరైతే ప్రవేశిస్తారో వారికి ఉండవలసినటువంటి నిజస్థితి ఏంటి అంటే, నేను పాపిని. ఈ మూడు విషయాలు గమనించాలి. నేను పాపిని, రెండవది నేను అయోగ్యుడను, మూడవదిగా నేను అశక్తుడనై ఉన్నాను. అందరం కలిసి చెప్తాం, నేను పాపిని, నేను అయోగ్యుడను, నేను అశక్తుడనై ఉన్నాను.
నేను పాపిని, నేను అయోగ్యుడను, నేను అశక్తుడనై ఉన్నాను.
కాబట్టి మీరు ఇంటి వద్ద కూడా కూడుకొని ఆలోచించినట్లయితే ఎక్కువగా ఈ విషయాలు ధ్యానించగలరు ప్రియులారా.
కాబట్టి
ఈ దేవాలయంలోకి వచ్చి దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు ఈ యొక్క ప్రారంభ దినములో మాత్రమే ఈ విషయాలు ధ్యానించడం కాదు, కానీ మీ ఇంటి దగ్గర కూడా గమనించినట్లయితే బాగా దేవుని విషయాలు మరి ధ్యానించగలుగుతారు, చదవగలుగుతారు. కాబట్టి నేను పాపనై ఉన్నాను, అక్రమ కారణమని అంటే నాలో ఇంకా ఏమైనా పాపం ఉంటే మంచి శుక్రవారం వరకు ఒప్పుకొనొచ్చు ఉండవలసిన వాడవై దానవై ఉన్నాను. నేను పాపనై ఉన్నాను, అక్రమకారుడని అంటే నాలో ఇంకా ఏమైనా పాపం ఉంటే, దైవజనులు ఒక మాట చెప్తూ రచన చేశారు. ఏమని? మాటలందరి పాపములను మన్నించుమని వేడుకోను. ఆట పాట లందు మాట లాడుటయు నేరములు.
నేరము.
మూల మూలమైనటువంటి మన యొక్క రక్తం అనే మన శరీరంలో శిరస్సు నుండి పాదం వరకు మనకు రక్తము మరి ప్రయాణం చేస్తూ ఉంటుంది కదా. మూల మూల ఉన్నటువంటి రక్తాలలో ఏ పాపము ఎక్కడ ఏ మూలన ఏ ఏ భాగంలో ఏ పాపము దాగి ఉందో మనకు తెలియదు, నీకు తెలియదు, నాకు తెలియదు. వాటిని ప్రభు పాదాల దగ్గర మనం ఒప్పుకున్నప్పుడు మాత్రమే, ప్రభు సన్నిధిలో ఉండి ధ్యానం చేసినప్పుడు మాత్రమే అయ్యగారు చెప్తారు కదా, పాపక్రియలు అతి దుఃఖముతో ఒప్పుకొనుడు. ఆ పశ్చాత్తాప హృదయం కలిగి ఒప్పుకున్నప్పుడు మాత్రమే విరిగి నలిగినటువంటి హృదయం కలిగి ప్రభు సన్నిధిలో కన్నీటితో మోకాళ్ళ మీద ఉండి మరి ప్రభు సన్నిధిలో మననేత్రం వెలిగించబడి ప్రభువుని ధ్యానం చేస్తూ ప్రభు శ్రమను తలపోసుకుంటూ ప్రభు గాయమును తలపోసుకుంటూ మరి నీ యొక్క బలహీనతను ప్రభు సన్నిధి తెలుసుకున్నప్పుడు మాత్రమే నీకు నీ దోషములు నీ అతిక్రమాలు మనం ఎవరైనా సరే మనము గ్రహించగలుగుతాం. లేకుంటే మన మనకి ఎలా ఉంటుంది చెప్పండి? మన మనకి ఇంపుగా ఉంటుంది, ఎవరిది వాళ్ళకి ఇంపుగా ఉంటుంది. ఎదుటి వారి యొక్క లోటుపాట్లు ఏమైనా చూసినప్పుడు తెలుసుకున్నప్పుడు అసహ్యంగా అనిపిస్తూ ఉంటుంది. అందుకేమో మనదేమో మనకి ఇంపు, ఇతరులదేమో కంపు అని మన పెద్దలు చెబుతూ ఉండగా వింటూ ఉంటాం ఇలా. కాబట్టి ఈ దినం మొదలుకొని మంచి శుక్రవారం వరకు మనము ఒప్పుకోవలసిన వారమై ఉన్నాం. శ్రమకాల చరిత్ర రెండు వైపులా కనబడుచుండగా, తండ్రి నేను పాపినై ఉన్నాను, అయినప్పటికీ నా కొరకు నీవు పాపి కంటే ఎక్కువ శిక్ష అనుభవించినావని మరి నీవు ఒప్పుకోవలసి ఉన్నది, చెప్పుకోవలసి ఉన్నది. తండ్రి నేను పాపినై ఉన్నాను, తలంపు ద్వారా పాపములు, దృష్టి ద్వారా పాప. కొంతమంది కొందరు అంటూ ఉంటారు, అయ్యా ప్రభు సన్నిధిలో నీ పాపాలు ఒప్పుకొని మారు మనసు పొంది బాప్తిసం తీసుకో, రక్షించబడతావు అంటే నేనే పాపం చేశాను, నేను పుట్టిన దగ్గర నుండి లేక నా చిన్నతనం నుండి నేను చాలా మంచి పనులు చేశాను, నేను మంచి చేశాను కానీ ఎవరికి అన్యాయం చేయలేదు అంటా ఉంటారు. ఇది ఎంతవరకు వాస్తవం చెప్పండి? ఇలా మనం అద్దం దగ్గరికి వెళ్తే మాత్రం వెళ్తే కానీ వెళ్ళినప్పుడు మాత్రమే మన యొక్క ముఖంలో ఉన్నటువంటి లేక మన కంటిలో ఉన్నటువంటి దోషములు, మన ముఖం పైనటువంటి ఆ యొక్క మలినం అనేది మనం గమనిస్తూ ఉంటాం. ఈ సత్యము మనం ఎరిగినదే.
జగమెరిగిన సత్యం, దీన్ని ఎవరు కూడా కాదనలేరు. మరి నేను పుట్టిన దగ్గర నుండి లేక నా చిన్నతనం నుండి నేను మంచి చేస్తున్నానంటే దేవుడు సెలవిస్తున్నాడు ఏమని? నీవు జన్మతో పాపివి, నువ్వు జన్మించడమే పాపంతో నీ తల్లి గర్భంలో మరి ప్రవేశించావు, తల్లి గర్భం నుండి భూగర్భంలోకి ప్రవేశించావు. కాబట్టి జన్మంతోనే పాపివి. ఎలా జన్మంతో పాపి అయ్యావు? మన పితరుడైనటువంటి మొట్టమొదటి మానవుడైన ఆదాము, ఆయన దేవుని యొక్క ఆజ్ఞలను అతిక్రమించాడు. తినవద్దన్న పండు తిని పాపం చేశాడు. పాపం వల్లే వచ్చింది, శాపం వచ్చింది. శాపం వల్లే వచ్చింది, శిక్ష వచ్చింది. ఆ శిక్షే మరణం. కాబట్టి నిత్యమైనటువంటి ఆ భయంకరమైనటువంటి నిత్య నరకంలోకి వెళ్ళేటువంటి ఆత్మ అగ్ని ఆరదుగా ఆరకుండా ఉండే విధంగాను, మరి ఆత్మ చనిపోయేదిగా ఉండకుండా ఉండే విధంగా శిక్షకు గురైంది ఆత్మ. నీలో ఉన్న ఆత్మ, నాలో ఉన్న ఆత్మ. ఈ ఆత్మ మరి రక్షించాలంటే ఈ పాపం పోతే కానీ ఆ నిత్య శిక్షను తప్పించుకోలేదు. అందుకే దేవుడు మన కొరకు మన జన్మ పాపాన్ని తీసివేయాలని మరి ఆదాము వచ్చిన వారమై ఉన్నాం కనుక అందరం కూడా, మనందరికీ తండ్రి ఆదాము కనుక, ఆదాము నుండి మనం వచ్చాం కనుక ఆ రక్తం ద్వారా మనలో కూడా ఆ పాపం ప్రవేశించింది. అందుచేత మనం జన్మ పాపలు. మరి ఆ పాపంతోనే ఉండలేదు, ఇంకో పాపం ఏంటో ఉంది, అది కూడా కర్మ పాపం. మనం లేచిన దగ్గర నుండి దృష్టి ద్వారా, వినికిడి ద్వారా, ఆలోచన ద్వారా, వాక్కు ద్వారా, ఊహ ద్వారా, చేతల ద్వారా, నడక ద్వారా చేసే పాపాలను బట్టి మనం పాపులుగా అనేక పాపాలు కూడా కట్టుకుంటూ ఉన్నాం. కాబట్టి జన్మ పాపం ఎవరు తీసేయలేరు, ప్రతి ఒక్కరిది కూడా. కర్మ పాపం కూడా ఎవరు కూడా ఎవరిది కూడా తీసివేయలేరు. నిన్ను నువ్వే, నీది నీవే తీసేసుకునే పరిస్థితి, నా నేనే తీసుకునే పరిస్థితి. అందుకే పాపం రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారముకు యోగ్యమునై ఉన్నదని, అలాగే నశించని వెలిగి రక్షించుటకు మరి దేవుని కుమారుని లోకానికి వచ్చిన వాక్యము మన లూకాసువార్తలో చదువుతున్నాం, పంతొమ్మిది అధ్యాయం పది వచనం. కాబట్టి ఈ పాపం రక్షించకు వచ్చిన యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మన జన్మ పాపం పోవాలన్నా కర్మ పాపాలు పోవాలన్నా సాధ్యమవుతుంది. కానీ మనందరితో మనం ఏం చేసినా మన పాపాలు తీసేసుకోలేము. ఒక తీసేయకుండా ఎలాగే మనం ఎవరి వారంగా ఎవరికి వారంగా మనం మన పాపంతోనే మరణించిన వారు అయితే ఆ చనిపోయిన తర్వాత మొట్టమొదటిగా వెళ్ళే స్థలము మనిషి, ప్రతి మనిషి ఆత్మ దేవునికి విరోధంగా జీవించి వెళ్ళిన వెళ్ళే స్థలం ఏంటంటే మొట్టమొదటి లోకము పాతాళ లోకములో హేడేస్. ఇక్కడికి వెళ్తుంది ఆత్మ. ఆ పిదప ఏం జరుగుతుంది? తీర్పు జరుగుతుంది. ఆ పిదప ఏం జరుగుతుంది? తీర్పులో నుండి అనంతరము నరకానికి వెళుతుంది ఆత్మ. అక్కడ ఫైనల్గా చివరిగా అగ్ని ఆరదు, పురుగు సావదు. ఆత్మ అంతే ఉంటుంది. ఇక్కడ ఎలా ఉన్నావో అక్కడ అంతే ఉంటావు. అక్కడ యుగాలు ఉంటావు. కానీ నిన్ను కాల్చేటువంటి లేక పాపంతో వారు వెళ్ళేటువంటి ఆ అగ్నిగుండంలోకి వెళ్ళినటువంటి వారి ఆత్మ చనిపోదు, ఆ అగ్నిగుండము ఆరిపోదు. ఆ నిత్య శిక్ష నుండి అది యుగాలు కాలుతూనే ఉంటుంది. ఆత్మ అందులో బాధపడుతూనే కన్ను ఏడుస్తూనే ఉంటుంది. అతి భయంకర శిక్షను తప్పించడానికే లోకరక్షకుడుగా మరి ప్రాణప్రియుడిగా మన కొరకు రెండు వేల సంవత్సరాలకు పూర్వం ఈ లోకానికి ఆయన దేవమానుడుగా దైవమానుడుగా ఈ లోకంలో కన్యమేరి గర్భం ద్వారా జన్మించి ఈ భూగర్భంలో ముప్పై మూడు సంవత్సరాలు జీవించి పాపం లేకుండా జన్మించి పాపం లేకుండా జీవించి పాపం లేకుండా కల్వరి శిలువలో ఆయన ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచాడు. అందుకే నమ్మిన వారికి రక్షణ, నమ్మని వారికి శిక్ష విధింపబడని మన మార్కు సువార్తలో చూస్తాం పదహారు వారు. కాబట్టి ప్రియులారా, అందుచేత రక్షింపబడినప్పటికీ కూడా మనం అనేక విధాలుగా ప్రతిరోజు తప్పిపోతూ ఉంటాం. విశ్వాసిగా ఉన్న నిజ విశ్వాసిగా ఈ విషయాలు. మరి విశ్వాసి కాని వారి సంగతికి ఎలా ఉందో చెప్పండి. కాబట్టి రక్షించబడ్డావు, రక్తంతో, యేసు రక్తం చేత కొనబడి కడగబడ్డటువంటి నీవు విశ్వాసిగా మారావు. కానీ విశ్వాసి కూడా నీవు ఈ శ్రమకాలం ప్రారంభం మొదలుకొని మనసు కోరినటువంటి ఆ యొక్క ఈ నలభై దినాల ధ్యానంలో మంచి గురువారం వరకు తండ్రి నేను పాపినై ఉన్నాను, అయినప్పటికీ నా కొరకు నీవు పాపి కంటే ఎక్కువ శిక్ష అనుభవించినావని నీవు నేను చెప్పవలసిన వారమై ఉన్నాం. ఇది మరి మూడు విషయాల్లో మొట్టమొదటి విషయం. ఇంకా రెండు విషయాలు ఉన్నవి. రెండవది అయోగ్యుడను, మూడవది నేను అశక్తుడను. ప్రభు చిత్తం అయితే మరొకసారి తెలుసుకుందాము, విందాము. ప్రభు త్వరగా వస్తుంది కాబట్టి నీ జీవితాన్ని నువ్వు సిద్ధపరచుకొని ప్రభు సమర్పించుకొని ఈ నలభై దినాల శిలువ ధ్యాన శ్రమగుణాలను ప్రవేశించి ప్రభు చెంతన చేరి ప్రభు యొక్క దివ్యమైనటువంటి ఆ యొక్క లక్షణాలు, ప్రభు యొక్క లక్షణాలు కలిగి ప్రభు స్వారూప్యంలోకి పరిపూర్ణంగా మార్చబడాలని ప్రేమతో మీకెల్లరకు క్రీస్తు ప్రేమను బట్టి మనవి చేయొచ్చు. ఈ మాటలు ముగిస్తున్నాను.